Hi viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మనం అవంతిక ఫ్యాషన్స్ దగ్గర అయితే ఉన్నామండి. Guntur Vasavi wholesale cloth market, shop number 395, 396 అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కట్ కట్ శారీస్ ఉంటాయి, కట్ కాటన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. సో డిజైనర్ శారీస్, అన్ని రకాల ప్యాంట్ బిట్స్, షర్ట్ బిట్స్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. అడ్రస్ అయితే చెప్పేశాను కదా, షాప్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసరికి మీకు కాటన్ అండ్ అలాగే ఫ్యాన్సీ వెరైటీస్ అయితే ఉంటాయండి. సెమీ పట్టు శారీ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అండ్ అలాగే మీకు ప్యూర్ సిల్క్ వెరైటీ అయితే స్టాక్ అయితే వచ్చేసిందండి. సో సింగిల్ బేల్ మాత్రమే వచ్చింది. సో ఫాస్ట్ బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మనకి ఆఫర్ సేల్స్, కాంబో ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. ఫ్యాన్సీ ఐటమ్ అయితే వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. 1000కి రెండు, 1000కి మూడు, అవి కూడా ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇయర్ ఎండింగ్ సేల్ కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో అయితే ఈ సారీస్ అన్నీ అయితే అవైలబుల్ అయితే ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే మీరు డైరెక్ట్ విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు. అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. అండ్ అలాగే వచ్చేసరికి మీకు వైట్ శారీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. వైట్ కాటన్స్ కూడా అయితే ఉన్నాయి. అండ్ అలాగే వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ ఏదైనా పెట్టుబడులు పెట్టాలని అలాంటి ఐటమ్ కూడా ఉంటుంది. బాక్స్ ఐటమ్ కూడా అయితే ఉంటుందండి. సో ఫ్యాన్సీ శారీస్ మాత్రం కాంబో ఆఫర్స్ అండి. Any 2000, any 3000, any 4000. So ఇలా ఆఫర్స్లో అయితే పెట్టేశారు. అండ్ అలాగే మీకు చెప్పాను కదా, light weight, just 40 grams, 30 grams కూడా అయితే ఉండదన్నమాట. ఇలాంటి శారీస్ అయితే వచ్చేసరికి సింగిల్ బేల్ అయితే వచ్చింది. ఇవన్నీ అవే అనమాట శారీస్. ఇవన్నీ మీకు ప్యూర్ సిల్క్ ఐటమ్ అండి. ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నారు. వితౌట్ బ్లౌజ్ వస్తుంది అది. సో వీడియోలో అయితే చూసేసేయండి, స్కిప్ చేయొద్దు. ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను. So let's go to the video.
నమస్తే అండి, నా పేరు సురేష్. మా షాప్ పేరు వచ్చి అవంతిక ఫ్యాషన్స్ అండి. Shop number 395, 396, Vasavi wholesale cloth market, Guntur నుంచి మేము మాట్లాడుతున్నామండి. మా షాప్లో అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్, ప్యూర్ సిల్క్లు అన్ని రకాలు వచ్చేసి ఆఫర్లో ఉంటాయండి. డిస్కౌంట్ ఆఫర్స్లో ఉంటాయి. ప్రస్తుతం మీ ముందుకి క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా ప్యూర్ సిల్క్, ప్యూర్ ఐటమ్స్ తెప్పించామండి. ఇవన్నీ 2500 నుంచి 40 grams, 60 grams, 20 grams అని వస్తాయండి. ఇవన్నీ 2500 నుంచి 3600 దాకా ఉంటాయి. వీటిలో సూక్ష్మ లోపాలు గల శారీస్ అని మేము తీసుకొచ్చామండి. ఎటువంటి డ్యామేజ్ మీకు ఉండదండి. ప్యూర్ క్వాలిటీ అండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు మాత్రం ఉండొచ్చండి. దానివల్ల మీకు బాగా ఆఫర్ వస్తాయండి. 2500 నుంచి 3600 దాకా ఉండే ఈ శారీస్ కేవలం మీకు 999 రూపాయలకు మాత్రమే ఇస్తున్నామండి ప్రస్తుతం. courier ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఏ ఊరికైనా సరే, ఇండియాలో ఏ రాష్ట్రానికైనా, ఏ ఊరికైనా సరే మీకు మేము సప్లై చేస్తాము. ఇవి చాలా ప్యూర్ అండి, చాలా ఒరిజినల్ ప్యూర్ సిల్క్. వీటికి బ్లౌజులు అయితే రావండి, ఎందుకంటే ఈ క్వాలిటీ ప్యూర్ కాబట్టి బ్లౌజులు అయితే రావు. వీటిలో మీకు అనేక అనేక రకాలుగా డిజైన్స్ వస్తాయండి. 100 చీరలు 100 రకాలు వస్తాయి, 1000 చీరలు 1000 రకాలుగా వస్తాయి అన్నమాట. మీకు నచ్చిన చీర కొరియర్ వేస్తాము. courier ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎక్కడికైనా సరే మీకు courier ఛార్జెస్ ఉంటాయి. కొరియర్ వేయగలము. ఇవన్నీ ప్యూర్ సిల్క్ అండి. ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదు. కేవలం 999 రూపాయలు మాత్రమే అండి. ఈ శారీస్ మొత్తం మీకు ఏ చీర చూసుకున్నా 2500 నుంచి 3500 మధ్య వస్తాయి. కేవలం సూక్ష్మ లోపాలు ఉన్నాయని మీకు మేము ప్రస్తుతం కేవలం 999 రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి. ఇవన్నీ ఇది చూసారా, half and half designer saris, centre point designs, అన్ని రకాల వెరైటీస్ వస్తాయండి. ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. ఒక చీరకి ఒక చీరకి ఎటువంటి సంబంధము ఉండదు. వీటిల్లో కూడా రకరకాలు వస్తాయండి. మీకు నచ్చిన చీర చూసుకోవచ్చు. courier చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు మాకు కాల్ చేస్తే మేము వీడియో కాల్ ద్వారా మీకు చూపిస్తాం, శారీ సెలెక్షన్ చేయిస్తాము. మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. మాకు మీరు వీడియో కాల్ చేయాలా, వీడియో కాల్లో మీకు శారీస్ చూపిస్తాము. ఏ చీర కావాలంటే ఆ చీర మీకు కొరియర్ పంపిస్తామండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. 2500 నుంచి 3500 దాకా ఉండే ఏ శారీ అయినా తీసుకోండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. బ్లౌజెస్ రావండి. శారీ వెయిట్ చాలా లెస్ వెయిట్, మెత్తగా స్మూత్గా ఉంటాయండి. కేవలం 999 రూపాయలు, 60 గ్రామ్స్ అండి. బ్లౌజులు అయితే రావు మీకు. వీటిలో అనేక డిజైన్స్ చాలా వస్తాయండి. Number of varieties, small designs, big designs, designer designs అన్ని రకాలుగా వస్తాయి మీకు. మీకు ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది చూసుకోవచ్చు అండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. జామెట్రిక్ డిజైన్స్ కావాలన్నా కూడా మీకు వస్తాయండి. స్పెషల్గా ఉంటాయి. జామెట్రిక్ డిజైన్స్ అంటారండి వీటిని. చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవైనా సరే మీరు కేవలం 999 రూపాయలు మాత్రమే. ఇట్లా గాలా బార్డర్ వస్తాయండి. గాలా బార్డర్ కావాలంటే గాలా బార్డర్లు కూడా మీకు ఇస్తాము.
ఇవన్నీ కూడా ఏదైనా వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అసలు బరువు ఎలా ఉందంటే మన దుపట్టా కూడా ఇంకా బరువు ఉంటుందేమో ఈ శారీస్ కన్నా, అంత లెస్ వెయిట్ అండి.
అవునండి.
చాలా చాలా లెస్ వెయిట్ అనమాట. 40 గ్రామ్ శారీస్ అని అంటారు. మీకు ప్యూర్ ఒరిజినల్ సిల్క్ అయితే వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. మీరు ఎక్కడ పర్చేస్ చేసుకున్నా వీటికి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 3000 3500 ఉండే శారీస్ కలెక్షన్ కూడా ఓన్లీ అంటే ఓన్లీ వచ్చేసరికి 999 అని అమ్ముతున్నారు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. బేల్ అయితే వచ్చిందండి, జస్ట్ నేను వచ్చేసరికి అయితే బేల్ వచ్చింది, ఓపెన్ చేశారు, మనకైతే చూపిస్తున్నారు. వీడియోలో మీకు ఏది కావాలన్నా కానీ పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ ఉంటుంది అండ్ అలాగే రిటైల్ కూడా అయితే ఉంటుంది. మీరు ఎలా కావాలంటే అలా బుక్ చేసుకోవచ్చు. విత్ బార్డరా, వితౌట్ బార్డరా, కలంకారీ డిజైన్సా, అండ్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక సో ప్యాటర్న్స్ అనేది చాలా బాగున్నాయండి. కంప్లీట్ లెస్, లెస్ అంటే లెస్ అనమాట, అంత తక్కువ ఉంది మనకి వెయిట్ అనేది. శారీ వెయిట్ నాకు తెలిసి ఒక కేజీలో 4 చీరలు వస్తాయేమో, 4-5 వస్తాయి, అంత తక్కువ వెయిట్ అయితే ఉందండి. ఓన్లీ 999 అండి సింగిల్ శారీ ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ అలాగే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 395, 396 నుంచి అయితే షేర్ చేస్తున్నాము. అవంతిక ఫ్యాషన్స్. ఓకే, సో మీకు చూపించిన శారీస్ కొన్నేనండి, బట్ చూపించినవి కూడా ఇదిగోండి ఇంకా కవర్స్లో అయితే ఉన్నాయి. కవర్స్ కూడా ఓపెన్ చెయ్యలేదు. బట్ ఏంటంటే ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు new item. So new item అయితే వస్తుందండి. ఓన్లీ 999 పడుతుంది. అండ్ ఇవన్నీ మనం చూపించలేదు కదా, వన్ బై వన్ చూసుకోండి. మీకు జెరీ అంచొచ్చు కూడా ఉన్నాయి అనమాట వీటిలో వచ్చేసరికి. అండ్ విత్ బార్డర్, వితౌట్ బార్డర్లో కూడా అయితే ఉన్నాయి. సో డిఫరెంట్ ఐటమ్ అండి. నిజంగా మనం ఈ మార్కెట్లో ఎక్కడా చూడని డిఫరెంట్ ఐటము, చాలా లెస్ వెయిట్లో తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది. దట్టు మీకు ప్యూర్ వస్తుందండి ఐటమ్ అయితే, ప్యూర్ సిల్క్ అయితే వస్తుంది. వీటిలో కూడా మీరు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకో.
ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. మా దగ్గర ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండవు. ఇవన్నీ 1000+ ఉంటాయండి. అలాంటి శారీస్ అని మేము ఇప్పుడు ఆఫర్ పెట్టామండి. ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ. 1000కి 2 శారీస్, 1000కి 3 శారీస్ అట్లా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఇది బ్లౌజు, పళ్ళు కూడా స్పెషల్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఇలాంటి శారీస్ అన్ని మీకు ఇవన్నీ 1000 నుంచి 1500 రూపాయల దాకా ఉంటుందండి. 1000 రూపాయల నుంచి 1500 దాకా ఉంటాయి. ఇలాంటి చీరలన్నీ మేము కేవలం 1000 రూపాయలకి 2 చీరలు, 1000 రూపాయలకి 3 చీరలు ఇలా ఆఫర్ పెట్టామండి. అవి వీడియో కాల్ ద్వారా మీరు మాకు ఫోన్ చేస్తే ఆ వీడియో కాల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చూపిస్తామండి. వీటిలో కలర్స్ అయితే ఉండవండి. ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదు, రకరకాలుగా వస్తాయి. ఇలా రావటం వల్ల మీకు చాలా తక్కువ రేటుకు వస్తాయండి. ఇవన్నీ మీకు ఆఫర్ పెట్టాము. కేవలం 1000 రూపాయలకి 2 చీరలు, 1000 రూపాయలకి 3 చీరలు అలా ఆఫర్ పెట్టామండి. ఫోన్ కాల్ ద్వారా మీకు వెరైటీ చూపిస్తాము. 1000కి 4 శారీస్ కూడా మేము పెట్టామండి. మీరు కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్ ద్వారా మేము చూపిస్తాము. దేని రేంజ్ దాన్ని చెప్తాం అనమాట. 1000కి 1+1, 1000కి 3 శారీస్, 1000కి 4 శారీస్ అట్లా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ మీరు వీడియో కాల్ ద్వారా మేము మీకు చూపిస్తాము. మాకు మీరు వీడియో కాల్ చేస్తే మీకు ఐటెం చూపిస్తాము. ఐటెంలో మీకు నచ్చిన ఏ చీరలని తీసుకోవచ్చండి. వీటిలో రకరకాలు వస్తాయి, చూస్తున్నారు కదా. ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదండి. ప్రతి చీర డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా మేము విపరీతమైన ఆఫర్లు పెట్టాము. ఈ ఆఫర్ల సందర్భంగా మా కస్టమర్లందరికీ ఇది మెగా ఆఫర్ అండి. 1000కి 2 శారీస్, 1000కి 3 శారీస్, 1000కి 4 శారీస్ ఇట్లా రకరకాల శారీస్ ఇస్తున్నామండి. మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే పైన మా ఫోన్ నెంబర్కి కాల్ చేసి మా షాప్కి విచ్చేయచ్చండి. మా షాప్ పేరు వచ్చి అవంతిక ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 395, 396, Vasavi wholesale cloth market, Guntur అండి. మీకు రకరకాలుగా ఉంటాయి. మాది 90% హోల్సేల్ అండి. అమ్ముకునే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో మేము ఇస్తాము. ఈ ఐటమ్స్ చాలా బాగుంటాయి. మీరు స్వయంగా మా షాప్కి రావచ్చు, మీకు నచ్చిన చీరలు ఏరుకోవచ్చండి. హోల్సేల్ రేట్లో డబల్ రేటు, త్రిబుల్ రేట్లు తేడా ఉంటాయండి మీకు రిటైల్కి హోల్సేల్కి. కావున మీరు మా షాప్కి వచ్చి స్వయంగా చూసుకోండి, లేదా ఆన్లైన్లో మీరు చూసుకొని వీడియో కాల్ చేసి మా దగ్గర సెలక్షన్ చేసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ courier ద్వారా కానీ మీకు శారీస్ మొత్తం పంపిస్తామండి. చూస్తున్నారు కదా, ఈ శారీ కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. 250 రూపాయలు మాత్రమే. 1000కి 4 శారీస్ ఇస్తున్నామండి. ఈ ఐటెం కావాలంటే మీకు 1000కి 4 శారీస్ ఇస్తున్నాము. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, వేల రకాలు ఉన్నాయి. వెనకాల చూస్తున్నారు కదా, మా శారీస్ ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా మీరే. వీటిలో రకరకాల శారీస్ మీకు నచ్చిన సెలక్షన్ చేసుకోవచ్చండి. 1000కి 4 శారీస్, 1000కి 3, 1000కి 2 శారీస్, ఇట్లా రకరకాలు ఉంటాయి. వీడియో కాల్ ద్వారా మీరు ఫోన్ చేయండి, మీకు నచ్చిన ఐటెం సెలక్షన్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు. ఏ చీర అయినా సరే 1000కి 2 చీరలు, 1000కి 3 చీరలు, 1000 4 చీరలు అని ఆఫర్ పెట్టాం కాబట్టి మీరు స్వయంగా వీడియో కాల్ ద్వారా మాకు ఫోన్ చేస్తే మీకు ఐటమ్స్ చూపిస్తాం. మీ రేంజ్ తగ్గట్టుగా courier ద్వారా మీకు మేము పంపిస్తామండి. మా షాప్ పేరు వచ్చి అవంతిక ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 395, 396, Vasavi wholesale cloth market, Guntur అండి.
సో ఇవన్నీ వచ్చేసరికి మీకు ఇయర్ ఎండింగ్ సేల్లో, క్రిస్మస్ సేల్లో ఆఫర్ అయితే ఉందండి. మీకు కలెక్షన్ వచ్చేసరికి కాంబో ఆఫర్స్ అండి. ఏదైనా కానీ ఎనీ 2000, ఎనీ 3000 అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొన్ని ఎనీ 4000 కూడా అయితే ఉన్నాయి. సో వీడియో అయితే చూసారు, మీకు నచ్చిన కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.